Congress party అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. ఇటీవల ప్రజాపాలన విజయోత్సవాల్ని అట్టహాసంగా నిర్వహించారు. మరి మొదటి ఏడాదిలో తన మార్కు పాలన అందించడంలో revanth reddyకి పడ్డ మార్కులెన్ని? విపక్షాల విమర్శలకు చెక్ పెట్టగలిగారా? ప్రజలకిచ్చిన గ్యారంటీల సంగతేంటి? ఏడాది గడిచిపోయిన కేబినెట్ విస్తరణ ఊసెత్తకపోవడానికి కారణాలేంటి? క్షేత్రస్థాయిలో ఎలాంటి చర్చ జరుగుతుంది? పార్టీ నేతలు ఏమనుకుంటున్నారు?
గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చావోరేవో అన్నట్లుగా కాంగ్రెస్ ఫైట్ చేసింది. పదేళ్ల బీఆర్ఎస్ పాలనకు ఫుల్ స్టాప్ పెడుతూ హస్తం పార్టీకి అధికారాన్ని కట్టబెట్టారు తెలంగాణ ప్రజలు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటయ్యాక మొదటిసారి అధికారంలోకి రావడం కాంగ్రెస్ శ్రేణుల్లో జోష్ నింపింది. అప్పట్లో టీపీసీసీ చీఫ్గా ఉన్న revanth reddy అధికార పక్షంపై దూకుడు ప్రదర్శించడమే కాకుండా పాదయాత్రతో కేడర్లో ఊపు తెచ్చారు. పార్టీని ముందుండి నడపడమే కాకుండా విజయ తీరాలకు చేర్చారు. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్న ఏఐసీసీ revanth reddyని సీఎంని చేసింది. బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఎన్నికల ముందు ఇచ్చిన గ్యారంటీ హామీలపై ఫోకస్ చేసింది రేవంత్ ప్రభుత్వం. నలభై ఎనిమిది గంటల్లో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల దాకా ఉచిత వైద్య సేవలను అందించే పథకాలను ప్రారంభించారు. ఆ తర్వాత కొద్ది రోజులకు ఐదు వందలకు గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి పథకంలో రెండు వందల యూనిట్ల దాకా ఫ్రీ పవర్ అమలు చేశారు. ఈలోగా పార్లమెంట్ ఎన్నికలు రానే వచ్చాయి. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు కాకపోవడంతో లోక్సభ ఎన్నికల్లో విపక్ష బీఆర్ఎస్, బీజేపీ కాంగ్రెస్ పార్టీపై దుమ్మెత్తిపోశాయి. గ్యారంటీల అమలులో విఫలమయ్యారని విమర్శలు గుప్పించాయి. ప్రధానంగా రెండు లక్షల రుణమాఫీపై విపక్షాలు నిలదీశాయి. ఇదే సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను ఆరు నూరైనా నూరు ఆరైనా నెరవేరుస్తామని ప్రతి సభలో cm revanth reddy హామీ ఇచ్చారు. విడతల వారీగా నెల రోజుల్లో రుణమాఫీని అమలు చేసింది రేవంత్ సర్కార్. ఇరవై ఒక్క లక్షల మందికి రుణమాఫీ చేశామని ప్రకటించారు. కానీ విపక్షాలు మాత్రం ఇంకా చాలా మంది రైతులకు రుణమాఫీ కాలేదని విమర్శలు గుప్పిస్తూనే ఉన్నాయి. అయితే గత ప్రభుత్వం మాదిరిగా లక్ష రూపాయలు రుణం మాఫీ చేస్తామని రైతులను మోసం చేయలేదని చిత్తశుద్ధితో రైతులకు ఇచ్చిన మాటను రేవంత్ సర్కార్ నిలబెట్టుకుందని హస్తం పార్టీ నేతలు చెబుతున్నారు.
ఒకవైపు హామీలపై దృష్టి పెడుతూనే హైడ్రా, మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టుపై రేవంత్ ప్రభుత్వం దృష్టి సారించింది. మొదట్లో హైడ్రాపై ప్రజల్లో సానుకూలత ఉన్నా ఎప్పుడైతే పేదల ఇళ్లు కూల్చడం మొదలుపెట్టిందో విమర్శలు ఎక్కువయ్యాయి. ఆ తర్వాత హైకోర్టు అక్షింతలు వేయడంతో హైడ్రా దూకుడు కాస్త తగ్గింది. అదే సమయంలో విపక్షాల ఆరోపణలను తిప్పికొడుతూ మూసీపై ప్రభుత్వం వివరణ ఇచ్చే ప్రయత్నాలు చేసింది. ప్రస్తుతం మూసీ పునర్జీవ ప్రాజెక్టు కోసం నిధుల వేటలో పడింది ప్రభుత్వం. హైడ్రా కూల్చివేతలు, మూసీ ప్రాజెక్టుపై విపక్షాలు సర్కారుని ఇరుకున పడేశాయి. ఈ రెండు విషయాల్లో ఒక అడుగు ముందుకు, రెండడుగులు వెనక్కి అన్నట్లుగా రేవంత్ సర్కార్ వైఖరి ఉంది. ఏడాది కాంగ్రెస్ పాలనపై ప్రజాభిప్రాయం ఎలా ఉన్నా పార్టీలో కింది స్థాయి కేడర్ కాస్త అసంతృప్తితోనే ఉంది. అధికారంలో ఉన్నా పనులు కావడం లేదని అంటున్నారు. ఏడాదైనా పాలనపై పూర్తి స్థాయిలో పట్టు సాధించలేకపోయిందని వ్యాఖ్యానిస్తున్నారు. కానీ ముఖ్య నేతలు మాత్రం ఇది ప్రజాపాలన అని గత ప్రభుత్వం మాదిరిగా గడీల పాలన కాదంటున్నారు. చిన్నా చితకా సమస్యలున్నా రానున్న రోజుల్లో అన్నీ సర్దుకుంటాయని చెబుతున్నారు. మొత్తంగా రేవంత్ పాలనపై మిశ్రమ స్పందన కనిపిస్తోంది. ఇదంతా ఇలా ఉంటే మంత్రివర్గ విస్తరణ చేపట్టకపోవడం ఆశావహులను నిరాశకు గురిచేస్తోంది. హైకమాండ్ నేతలు ఎప్పటికప్పుడు బిజీ బిజీగా ఉండడం, మొన్నటిదాకా వివిధ రాష్ట్రాల ఎన్నికలతో దీనిపై దృష్టి సారించలేకపోతున్నట్టు తెలుస్తోంది. దీంతో సీఎం సహా ముఖ్య నేతలు కేబినెట్ విస్తరణపై ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. కొద్ది రోజుల్లోనే కేబినెట్ విస్తరణకు అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. మంత్రివర్గంలో స్థానం దక్కని జిల్లాల నేతలు ఆ గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తున్నారు.